Hi, welcome to V S online classes. This is Rajesh, Vedic Maths faculty. So already మీకు అప్డేట్ వచ్చిండిద్ది, Vedic Maths launching on twenty eight four two thousand twenty five, అంటే Monday April twenty eight. So ఆ వేదిక్ మ్యాథ్స్ ఫోల్డర్ని మనం ఎలా పర్చేస్ చేద్దామో చేయాలో ఈరోజు చూద్దాం. సో ఇక్కడ చూపించిన విధంగా ప్లే స్టోర్కి వెళ్ళి విఎస్ ఆన్లైన్ క్లాసెస్ అని టైప్ చేయగానే ఈ విధంగా మా యాప్ అనేది మీకు విజిబుల్ అవుతుంది. ఇన్స్టాల్ క్లిక్ చేయగానే మీకు ఇన్స్టాల్ అవుతుంది V S online classes app. Next open అవ్వంగానే మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. టూ ఆప్షన్స్ కనిపిస్తాయండి, రిజిస్టర్ అండ్ లాగిన్. ఇప్పుడు దాకా రిజిస్టర్ అవ్వని వాళ్ళు ఎవరు ఉంటే రిజిస్టర్ అని చెప్పని ఆప్షన్ని ట్యాప్ చేయంగానే మీకు మీ డీటెయిల్స్ ఫిల్ చేసుకోవాలి. మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సెండ్ చేస్తే ఆటోమేటిక్గా మీరు రిజిస్టర్ అయిపోతారు. తర్వాత లాగిన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో దీంట్లో సెకండ్ ఫోల్డర్ మీరు దాన్ని పైకి స్క్రోల్ చేస్తే second one Vedic maths folder కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేయంగానే మీకు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ అని ఉంటుంది, ఒక డెమో వీడియో కూడా ఉంటుంది, కింద బై now అనే ఆప్షన్ ఉంటుంది. At the same time description అనే మ్యాటర్ కూడా ఉంటుంది. సో ఈ యాప్లో వేదిక్ మ్యాథ్స్లో మీకు మేము ఏం ప్రొవైడ్ చేస్తున్నాం అనే మ్యాటర్ ఈ డిస్క్రిప్షన్లో డిస్ప్లే అవుతుంది. At the same time buy now ఇక్కడ క్లిక్ చేసి త్రూ ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. వన్స్ మీ పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు యాప్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అవ్వగానే లైవ్, రికార్డెడ్ అండ్ టెస్ట్స్ అని చెప్పి త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మన లైవ్ క్లాసెస్ కాదు, recorded classes, but updated recorded classes. So రీసెంట్గా రికార్డ్ చేసినవి మీరు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, రికార్డెడ్ రికార్డెడ్ మీరు ట్యాప్ చేయగానే మీకు ఇక్కడ ఫిఫ్టీన్ ట్రిక్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో వన్ బై వన్ మీకు ఒక పొజిషన్లో ఇచ్చాము. So total fifteen tricks, total duration almost seven hours వచ్చింది. నెక్స్ట్ మీకు రికార్డెడ్ క్లాసెస్ తర్వాత ఇక్కడ మీకు టెస్ట్ అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో టెస్ట్ దగ్గర క్లిక్ చేయగానే వేదిక్ మ్యాథ్స్ ఫోల్డర్ అనేది ఇంకోటి ఓపెన్ అవుతుంది. మళ్ళీ అగైన్ అక్కడ ట్యాప్ చేయగానే విఎస్ ఆన్లైన్ క్లాసెస్ టెస్ట్ అని చెప్పని ఇంకో ఫోల్డర్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు టెస్ట్స్ అనేవి విజిబుల్ అవుతాయి. సో మండే నుంచి స్టార్ట్ చేసుకొని, అంటే twenty eight April two thousand twenty five నుంచి స్టార్ట్ చేసుకొని రోజుకు ఒక టెస్ట్ చొప్పున సిక్స్టీన్ ట్రిక్స్కి సంబంధించిన సిక్స్టీన్ టెస్ట్లు అనేది పెట్టడం జరుగుతుంది. డైలీ టెస్ట్ అని జరుగుతుంది. సో రోజుకు ఒక టెస్ట్ చొప్పున అప్ టు మే థర్టీన్ వరకు మీకు టెస్ట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. సో మీరు చేయాల్సింది రోజు ఒక క్లాస్ వినడం, దానికి సంబంధించిన టెస్ట్ రాయడం. సో ట్వంటీ ఎయిట్న మీకు Addition సంబంధించిన test, twenty nine subtractions, thirty multiplication by eleven. So ఇలా డైలీ మీకు టెస్ట్లు పెట్టడం జరుగుతుంది. సో మీరు చేయాల్సిందల్లా పర్చేసింగ్ చేసిన వెంటనే క్లాస్ వినడం, క్లాస్కి సంబంధించిన టెస్ట్ని మీరు ఆన్లైన్లో క్రాక్ చేయడం. సో ప్రతి టెస్ట్ యొక్క duration ten minutes, ten minutes ten questions. So ఈ ఛాన్స్ మీరు యూటిలైజ్ చేసుకోండి. And at the same time మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కావాల్సిన Play Store link and system link ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉంటుంది. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎట్ ఏ టైం రెండు టూ మొబైల్స్లో ఓపెన్ అవ్వదు, at a time mobile and సిస్టంలో కూడా ఓపెన్ అవ్వదు. మీరు మొబైల్ ఓపెన్ చేస్తే మొబైల్లోనే కంటిన్యూ చేయాలి. లేదు సార్ మేము సిస్టంలో చూడాలనుకుంటున్నాం, మొబైల్లో లాగౌట్ అయ్యి తర్వాత సిస్టంలో లాగిన్ అవ్వాలి. సో ఈ యాప్ అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తే మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అంటే twenty eight four two thousand twenty five నుంచి twenty eight four two thousand twenty six వరకు మీకు ఈ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో ఈ vedic maths అనేది students, graduates and competitive aspirants అందరికీ యూజ్ అవుతుంది, ఒకరికి కాదు, అందరికీ very useful content. So life settlement tricks. So ఈ ఆపర్చునిటీని మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ మార్క్ my words, ఖచ్చితంగా రిగ్రెట్ అవ్వరు. ఈ యాప్ అనేది మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది, ఇంకా కంటెంట్ అనేది యాడ్ అవుతుంది. సో ఇలాంటి వాటి కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you to all.